Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. మా ఇంట్లో మేము మట్టి వినాయకుడిని పూజించామండి. ఎందుకంటే మట్టి వినాయకుడే శ్రేష్టమైంది, అలాగే మంచిది కూడానండి. ఎందుకంటే మనం పూజించే ఆ ప్రకృతి తల్లి, ప్రకృతి తల్లి అంటే ఎవరంటే పార్వతీదేవి అన్నమాట. పార్వతీదేవి వినాయకుడికి ఎలా ప్రాణం పోసిందంటే, తను స్నానం చేస్తూ నలుగు పిండి పెట్టుకుంటుంది కదండి, ఆ నలుగు పిండి బొమ్మగా తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ప్రాణం పోస్తే అప్పుడు వినాయకుడు మనకి అవతారం ఎత్తాడనమాట. దానికి అర్థం ఏంటంటే, ఆ ప్రకృతి ఇచ్చిన ఈ వినాయకుడి ప్రాణం పోసింది కాబట్టి మనము పవిత్రంగా పూజించాలండి. ఆ ప్రకృతి తల్లి ఎవరు? మనకు ఇవి ప్లాంట్స్ అన్నిటికి నేచర్ అన్నమాట, నేచర్ తల్లి. కాబట్టి ఈ వినాయకునికి మనం ఎలా పూజిస్తామంటే పుష్పం, పత్రం అంటే అవి మనకి మొక్కల నుండే వస్తాయి. ఆ మొక్కలు ఎక్కడి? ఆ తల్లి ప్రసాదించిన వరప్రసాదమే మనకు. కాబట్టి మనము పవిత్రంగా పూజించే ఈ మట్టి వినాయకుడిని మనము పవిత్రంగానే చూద్దామండి. ఎందుకంటే మనము చెరువులో వేసిన, నదుల్లో వేసిన మట్టి వినాయకుడు తొందరగా కరిగిపోతాడండి. అలాగే రసాయనాలతో తయారు చేసిన వినాయకుడిని కనుక మనం పూజిస్తే ఆ చెరువుల్లో వేస్తాం కదండి, వేస్తే ఏమవుతుందంటే అది తొందరగా కరగదు. అందులో ఉండే రసాయనాలు నీళ్ళకు వచ్చేసి అవి కాలువల ద్వారా, చెరువుల ద్వారా మన పంట పొలాలకే వస్తాయండి. దానివల్ల ఏమవుతుంది, మనమే తింటాం కదా ఆ పం ఆ పంటలన్నీ, దానివల్ల మనకు ఆరోగ్యం అనేది పాడవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు వచ్చే వైరస్ జ్వరాలన్నీ. అలాగే మనము వినాయకుని దగ్గర పత్రాలు పెడతాం కదండి, ఆ పత్రాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. అవి చెరువుల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే చెడు బ్యాక్టీరియా అంతా పోతాయి. ఆ చెరువులో, నదుల్లో ఉండే ఎన్నో జీవరాశులకు అవి మేలు చేస్తాయి. అంతేకాదండి, ఈ సిటీలోనైతే మనం పవిత్రంగా పూజిస్తాం గణపతిని. పూజించి ఎక్కడో చెరువు మురికి కాలువలలో వేయడము. అలాగే బట్టి నేను గార్డెనింగ్ చేస్తున్నాను కాబట్టి నా గార్డెన్లోనే నా మట్టి వినాయకుడిని నేను నిమర్జనం చేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరూ పసుపు వినాయకుడైనా లేదా మట్టి వినాయకుడినైనా పూజించండి. మన పర్యావరణాన్ని కాపాడండి. పార్వతీ తల్లి మనకు ప్రకృతి సంబంధించిన ఎన్నో ఉన్నాయి, ఆ నేచర్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనము ఇలా వినాయకుడి నిమజ్జనం మన ఇంట్లోనే వే చేసి మన మొక్కలకే ఇస్తే మన వినాయకుడు మనతోనే ఉంటాడండి. అంతేకాదండి, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు కూడా మనకు అందుతాయి.
ఇలా మనం పవిత్రంగా మట్టి వినాయకుని తీసుకొచ్చుకొని మన ఇంట్లో పూజించుకొని మన గార్డెన్లోనే ఇలా నిమజ్జనం చేసుకొని ఆ నీళ్ళు మొక్కలకు వేసి గణపతి దగ్గర పెట్టిన పత్రాలన్నీ కంపోస్ట్ తయారు చేసుకొని మొక్కలకి ఇస్తే ఎంతో మంచిదండి. ఆ పత్రాలన్నిటిలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అవి మనం నీళ్ళల్లో నానబెట్టి కూడా మొక్కలకు స్ప్రే చేస్తే అన్నీ దోమలు పోతాయండి, అన్నీ నశించిపోతాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది, మనకెంతో ఆనందంగా కూడా ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలా మనము
మెల్లిగా ఇట్లా పట్టుకో, బోనం లెక్క.
అమ్మో, ఇది ప్లేట్ సరిగా లేదు.
ఇట్లా దేవుని పట్టుకో, పైన ఒక చెయ్యి, ఒక చెయ్యి దేవుని పట్టుకో.
ఇలా పసుపు వినాయకుడైనా మట్టి వినాయకుడైనా మన ఇంట్లోనే నిమజ్జనం చేసి బాల్కనీ గార్డెన్ రెండు మూడు మొక్కలున్న నీళ్ళు పోయండి. మనకు ఆ వినాయకుడి ఆశీస్సులు మన వెంట ఎప్పటికీ ఉంటాయండి. ఆ మొక్కల్లోనే ఉంటాయి మనకి ఎప్పుడు.
ఇదిగోండి, నేనైతే ఇలా ఒక గిన్నె తీసుకున్నాను. దానికి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టానండి. ఈ నీళ్ళలో పసుపు కుంకుమ గంధం వేసాము. అలాగే పువ్వులు కూడా, ఇదిగోండి పువ్వులు వేయండి. ఇలాగే అక్షంతలు కూడా వేసామండి. రండి మీరు కూడా పెట్టండి పువ్వులు. అలాగే మా ఇంట్లో రెంట్ ఉండే వాళ్ళు కూడా పూజ చేస్తున్నారండి. ఇలా రా లక్ష్మి,
ఆగు, నేను వేసినాక.
దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తుండు మంచిగా. జై బోలో గణేష్ మహారాజుకి అందరూ అసలు గట్టిగా అనండి, జై బోలో గణేష్ మహారాజుకి.
జై.
ఇదిగోండి మా ఇంట్లో రెంట్కుండే వాళ్ళు కూడా వేస్తున్నారు పసుపు కుంకుమ గంధము, కుంకుమ గంధము.
ఇప్పుడే స్టార్ట్ అయింది గట్టిగా.
మంచిది తెలుసా ఇట్లా వాడడం కూడా. అక్షంతలు నువ్వు కూడా వేయండి అక్షంతలు. ఇదిగోండి అక్షంతలు కూడా వేయండి, వేయాలండి ఇలా దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కుకొని. ఇదిగోండి ఇట్లా చూపి అమ్మ, నువ్వు కూడా తీసుకో లక్ష్మి, లేదా ఒకరి తర్వాత ఒకరు వేస్తారా దేవుణ్ణి, మీ దేవుణ్ణి.
సరే.
జై కనిపిస్తుంది ఇట్లా ఒక నిమిషం జరగండి.
జై గణేష్ మహారాజ్ కి
మహారాజుకి
జై.
జై.
జై బోలో గణేష్ మహారాజుకి.
జై.
ఇట్లా పడుకోబెట్టండి, కరుగుతుంది.
ఉండని అట్లే అట్లే కొద్ది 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 కరుగుతుంటది.
ఇలా చేసామండి మా వినాయకుడిది నిమజ్జనం. కాబట్టి మట్టి వినాయకుడిని పూజించడం అలవాటు చేసుకోండి అందరూ.
చూసారు కదండి, మన వినాయక నిమర్జనం ఇలా ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చండి. మనస్ఫూర్తిగా భక్తిగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.